కర్కాటక రాశి వారికి ఈ సమయంలో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మీరు మీ జీవితానికి సంబంధించి ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నటువంటి నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు. అవి విన్న తర్వాత మీరు చాలా సంతోషపడతారు, చాలా ఆనందపడతారు. అంతేకాకుండా మీకు ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో కూడా మీకు తెలుసు. ఎందుకంటే ఆ స్త్రీని మీరు ఆల్రెడీ చూశారు, తనతో మాట్లాడి ఉన్నారు కాబట్టి ఆ స్త్రీ ఎవరో కూడా మీకు తెలుసు. కానీ మరి ఆ స్త్రీ అంటే ఆ స్త్రీ వల్ల మీ జీవితానికి సంబంధించి ఏంటి, ఇవన్నీ తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ వీడియోను పక్కన ఎవ్వరూ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఒంటరిగా చూడండి. అలా చూడటం వలన మీకు ఇంకా అంతా కూడా చక్కగా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే మరికొంతమంది కర్కాటక రాశి మిత్రులకు చేరడం కోసం వీడియోకొక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కర్కాటక రాశివారు బేసిక్గా చాలా తెలివైన వారండి. అలాగే చాలా అదృష్టవంతులుగా కూడా మనం చెప్పుకోవచ్చు. కర్కాటక రాశివారిలో ఉండేటటువంటి ఆ యొక్క మంచి పనులు, మంచి గుణాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మనం చెప్పుకోవాలంటే. కానీ ఎదుటివారికి వీరు ఎలా కనిపిస్తారంటే ఒక పెద్ద స్వార్థపరులులాగా, ఒక దుర్మార్గుడులాగా కనిపిస్తూ ఉంటారు. కానీ వారి యొక్క సొంత మనుషులకు తెలుసు వాళ్లల్లో ఉన్నటువంటి ఆ మంచితనమేంటి, వాళ్ల యొక్క మంచి బుద్ధేంటి, ఇవన్నీ కూడా మనసుతో చూస్తే అర్థమవుతుంది. కానీ కళ్లతో చూస్తే అది ఎవ్వరికీ కూడా అర్థం కాదు. అలాగే వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు ఎలాగైతే ఎక్కువగా ఉంటాయో వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మొండితనం కూడా చాలా ఎక్కువ. ఏదైనా సరే ఒక విషయంలో పట్టుపట్టారు అంటే మాత్రం ఆ పని అయిపోయేదాకా నిద్రపోరు. అంత మొండివారు వీళ్ళు. ఏదైనా సరే వాళ్ళనుకున్నది అవ్వాల్సిందే. కొన్ని కొన్ని విషయాల్లో అంత మొండిగా పట్టుదలగా కూర్చుంటూ ఉంటారన్నమాట. అలాగే మొండి పట్టుదల అని చెప్పేసేసి పొరపాటు జరుగుతుందని చెప్పి మనం భావించకూడదు. పనులు చాలా కరెక్ట్గా ఉంటాయి. అంటే ముందుగా ముందు అది తప్పుగా అనిపించినా, ఎదుటివాళ్లకి సరిగ్గా అర్థం కాకపోయినా, వీళ్లేదో నష్టాలు చేస్తారని చెప్పేసి మనకు అనిపించినా చేసినా ఆ పని యొక్క రిజల్ట్ మాత్రం చివరకు బావుంటుంది. ఎందుకంటే ఏ పనైనా సరే శ్రద్ధతో తెలివితో చేస్తారు. అలాగే వారి జీవితంలో వచ్చినటువంటి యొక్క సమస్యలుంటాయి కదండి, వాటిని చాలా ధైర్యంగా ఎదుర్కొంటారన్నమాట. కొంతమందికి చిన్న చిన్న సమస్యలకే ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటారు. కానీ వీళ్ళేంటంటే ఏ సమస్యనైనా సరే చాలా సులువుగా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఈ కర్కాటక రాశివారికి ఉంది. అలాగే వీరి మాటలు కూడా చాలా తక్కువగా ఉంటాయి, ఎక్కువగా మాట్లాడరు. అలా మాటలు తక్కువగా మాట్లాడినా కూడా ఆ మాటలు చాలా గొప్పగా, చాలా టాలెంట్గా ఉంటాయి. బాగా తెలివైనవారు అని చెప్పేసి వారి యొక్క మాట వింటేనే మనకు అర్థమవుతుందన్నమాట. ఈ కర్కాటక రాశి వారిని మనం చూసినట్లయితే వీరు చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాల్లో, బాధల్లో, సమస్యల మధ్య ఇట్లా పెరిగారన్నమాట. రకరకాల మనుషుల మధ్య, రకరకాలైనటువంటి మనస్తత్వాల మధ్య పెరిగారన్నమాట. కాబట్టే ఆ బాధలన్నీ కూడా వీరికి ఒక అనుభవాలుగా మారి అవి వీరికి తెలివితేటలుగా మారాయి.
వీరి జీవితంలో ధైర్యం పెరగటానికి కారణం కూడా వయసు. వయసు తక్కువైనా కూడా సమస్యలు పెద్ద పెద్దవి వచ్చాయి కదా. అలా అందులో నుంచి వీరికేంటంటే ధైర్యం అనేది పుట్టుకురావటం అనేది జరిగింది. ఎందుకంటే చిన్న వయసు, సమస్యలు వచ్చినాయి, తప్పుకోటానికి లేదు, ఖచ్చితంగా సొల్యూషన్ వెతుక్కోవాల్సిందే. ఆ వయసుకు తగ్గ బాధ ఆ వయసుకుంటది, ఆ వయసుకు తగ్గ ఆలోచన అలా ఉంటది. అలా ఉన్నాడా, అలా పడి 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 ఏంటంటే ఆ బాధలు, ఆ పిరికితనమేంటంటే ధైర్యంగా మారటము, ఓర్పు మొండితనంగా మారటము, అసలు జనమేంటని అంచనా వేయటము, ఇలాంటివన్నీ కూడా ఈ కర్కాటక రాశి వారికి చక్కగా అర్థమయ్యాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలా వీరు వీరి జీవితపరంగా చిన్న చిన్న వయసు నుంచి కూడా ఈరోజు కూడా ఎన్నో రకాలైనటువంటి బాధలే పడుతున్నారు. ఆల్రెడీ పడ్డారు కూడా. ఇంకా ముందు ముందు చిన్న చిన్న బాధలు వస్తా ఉంటాయండి. ఎందుకంటే కొంచెం మీ జాతకంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు, దోషాలు అనేవి ఉన్నాయి. వాటి నుంచి బయటపడటం కోసం ఎప్పటికప్పుడు ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. అలా కొన్ని సమస్యలైతే మాత్రం గట్టిగా ఉంటాయి. అలాగే వీళ్ళేంటంటే కొంచెం ఏదన్నా పనులు చేసినా కూడా పెద్దగా వీరు ఊహించుకున్నటువంటి కలుసుబాటు అనేది రాదు. అంటే ఫెయిల్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇక్కడ చెప్పట్లేదండి. కాకపోతే కొంచెం నష్టాలు, కొంచెం అనుకున్నది రాకపోవటము, ఇలా కొన్ని సమస్యలైతే మాత్రం పనుల్లో కూడా వీళ్లు చికాకులు ఎదుర్చూసే అవకాశమైతే గట్టిగా ఉంటుంది. అలాగే అయితే ఎన్ని వీళ్లకి ఎదురుదెబ్బలు తగులుతున్నా, పనుల్లో కలుసుబాటు అనేది లేకపోయినా సరే వీరికేంటంటే మంచి ఆశతో, ఆశయంతో ఉంటారు. అంటే మేము బాగా సంపాదించుకోవాలి, నలుగురిలో ఒక గొప్ప పేరు తీసుకొచ్చుకోవాలి, ఫలానా వాళ్ళు అంటే అందరూ కూడా మమ్మల్ని గౌరవించాలి, మేము ఎవ్వరికిందా తగ్గకూడదు, మేము మంచిగా సంపాదించుకోవాలి, ఆస్తిపరంగా మంచిగా ఎదగాలి అని చెప్పేసేసి ఒక ఆశ, తపన, రంది ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారికి చాలా గట్టిగా ఉంటాయండి. కాబట్టి ఆ ఆశ ఏంటంటే వీళ్ళని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. అంటే ఫెయిల్ అయినా సరే పర్వాలా, ఇంకోసారి ప్రయత్నిద్దాం, మళ్ళీ ఇంకోసారి ప్రయత్నిద్దాం అని చెప్పేసేసి అట్లాగా ప్రయత్నించగా ప్రయత్నించగా చివరికేంటంటే ఆ కష్టానికి సక్సెస్ అనేది ఖచ్చితంగా వచ్చిద్ది. అలా ఈ కర్కాటక రాశి వారికి జరుగుతుంది. అలాగే వీరి పరంగా చూసుకుంటే అంటే కష్టానికి ఎంతమాత్రం కూడా వెనకాడని మనుషులు. వాళ్ళకేంటంటే సక్సెస్ అవ్వటమే వీళ్ళకి ముఖ్యమన్నమాట. అలా ఉంటుంది వారికి కూడా. అంటే సమస్యలు వస్తున్నప్పటికీ కూడా అవి ఎక్కువ సమయం వీరితో ఉండవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కూడా చాలా లక్ ఫ్యూచర్లో కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే గ్రహస్థితిని అనుసరించి శనిదేవుడు ఎప్పుడైనా సరే పాపాత్ములని, దుర్మార్గులని, అలా మోసాలు చేసేవాళ్లకు శిక్షలైతే విధిస్తాడు. కాని మంచిగా ఉండేవాళ్లని ఎప్పుడూ కూడా శనిదేవుడు పొరపాటున కూడా ఎటువంటి ఇబ్బందనేది పెట్టడు. కాబట్టి అలా ఒకసారి ఫెయిల్ అయిపోయినా కూడా పనుల్లో వీరికి మంచిగా చివరికి ఆ సక్సెస్ ఎలా ఉంటుందంటే ఆ పోయినటువంటి నష్టాన్ని కూడా పూడే విధంగా వీళ్లు అనుకున్న దానికన్నా కూడా ఇంకా ఇంకో నాలుగు రూపాయలు ఎక్కువ వచ్చే అవకాశమనేది ఉంటుంది. అంత బాగా కలిసొస్తుంది. కాబట్టి ఇలా ఉంటుంది. ఆర్థికపరంగా వీళ్లకైతే మంచి సక్సెస్ అనేది ఉంటుంది. ఇంట్లో కూడా సంపదలు బాగా పెరిగే అవకాశమైతే ఉంటుంది. అలాగే కొంతమంది కర్కాటక రాశి వారిలో కొంచెం చిన్న చిన్న అప్పులైతే ఉన్నాయి. ఆ అప్పులు కూడా మీరు చాలా తేలికగా తీర్చుకోగలుగుతారు. అప్పుల సమస్య నుంచి కూడా మీకు మంచిగా విముక్తి అనేది లభిస్తుంది.
ఈ కర్కాటక రాశివారికి వాళ్ళకి అసలు కుటుంబ సభ్యులకి ఎటువంటి సమస్య అనేది రాకుండా ఉండటానికి చాలా కష్టపడతారు. ఒకవేళ ఏదన్నా సమస్యలు వచ్చినా కూడా వీరు ధైర్యాన్నిస్తారు, చాలా తోడుగా ఉంటారన్నమాట. మీకైతే మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి అంత అనుకూలంగా ఉందండి. మానసికంగా కావచ్చు, అలాగే మీరు చేసే పనుల పరంగా కావచ్చు, అంతా మీకు అనుకూలంగా ఉంది. మనశ్శాంతి అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనిషి చాలామంది ఏంటంటే బాహ్యంగా కనిపించేటటువంటి డబ్బు కోసం తపన పడుతూ ఉంటారు. కానీ మనిషికి నిజమైనటువంటి సంపద అంటే మనశ్శాంతి. ప్రతి క్షణం కూడా ఏ మనిషైతే అంటే మనసు శాంతిగా, తృప్తిగా, ఆనందంగా అట్లా బ్రతకగలుగుతాడో అతడు నిజమైనటువంటి కోటేశ్వరుడన్మాట. అది నిజమైనటువంటి సంపాదన. అలా కాకుండా ప్రతి క్షణం కూడా మనశ్శాంతి లేకుండా కాసేపు కూర్చుంటే ఏమో, కాసేపు పొనుక్కుంటే ఏమో, టైం అయిపోతుంది, వెళ్ళాలి, చెయ్యాలి, సంపాదించాలి, అది ఇది అని చెప్పేసి గిలగిల కొట్టుకుంటూ ఉంటారు. భూమ్మీద నరకం అంటే ఇక అలాంటిదే. కాబట్టి ఆ మనశ్శాంతి లేకపోవటం అనేది మనిషికి ఒక మాటలో చెప్పాలంటే మరణంతో సమానము. కానీ ఈ కర్కాటక రాశి వారికి ఇప్పుడైతే ప్రస్తుత కాలం మనశ్శాంతి అయితే లభిస్తుందండి. ఎందుకంటే మీ యొక్క మంచి మనస్సు వల్ల, మీరు చేసేటటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల, మీరు దైవం అంటే నాకు ఏదైనా సరే నా దేవుడు చూసుకుంటాడు అనేటటువంటి ఆ యొక్క భావన వల్ల మీకు ఖచ్చితంగా మనశ్శాంతి అయితే లభిస్తుంది. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ఎంత కోపం ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుందండి. కర్కాటక రాశి వారికి కోపం అనేది వెంటనే వస్తుంది. కానీ ఆ కోపం వెనక విపరీతమైనటువంటి ప్రేమ అనేది దాగి ఉంటుంది. అది ఎదుటివారికి అర్థమవటానికి చాలా టైం పడుతుంది. కానీ అదంతా కూడా ప్రేమను వ్యక్తపరిచే విధానంలో వాళ్ళేంటంటే కొంచెం గట్టిగా మాట్లాడతారు. అంటే వారికి నటించటము, మాయ చేయటము, మాయ మాటలతో ఎదుటివారిని ఆకట్టుకోవటం ఇలాంటివి తెలియదండి ఎప్పుడూ కూడా. అంటే ఎదుటివారిని మోసం చెయ్యాలి అని అనుకున్న వాళ్ళ దగ్గర అలాంటి ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా వారి యొక్క జీవితాల్లో పర్సనల్ విషయాల్లో తలదూర్చినప్పుడు మాత్రం బయటవారెవరైనా వారికి మాత్రం విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎవర్నీ పెద్దగా పట్టించుకోరు, అలాగే వీరి పనులు వీరు చేసుకుంటా ఉంటారు. కాబట్టి పక్కన వారెవరైనా సరే వీరి విషయాల్లో తలదూర్చినప్పుడు మాత్రం వీరికి కోపం అనేది విపరీతంగా వస్తుంది. కర్కాటక రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పని గనక చెయ్యాలి అని అనుకుంటే ఆ పని పూర్తయ్యేదాకా వాళ్ళు నిద్రపోరు. అంత పట్టుదలగా ఉంటారు, అంత శ్రద్ధగా ఆ పనిని పూర్తి చేస్తారన్నమాట. తొందరపడి అనుకోరు, అనుకుంటే మాత్రం ఆ పని అయిపోవాల్సిందే, అలా ఉంటుంది వారి ఆలోచన విధానం. అలాగే వీరు భవిష్యత్తు గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఫ్యూచర్లో మేం బాగుండాలి, మేం వెనక్కి తిరిగి చూసుకోకూడదు, మేము తల్లిదండ్రుల మీద కావచ్చు, లేకపోతే పిల్లల మీద కావచ్చు, ఎవరి మీద కూడా ఆధారపడడం ఈ కర్కాటక రాశివారికి ఉండదు.
చివరికి కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆడవారిని కూడా మనం చూసుకున్నట్లయితే భర్తను ప్రతిదీ అడిగి తీసుకోవడానికి వీళ్ళు ఇష్టపడరు. వీళ్ల సొంతంగా వీళ్ళొక రూపాయి సంపాదించుకుని మేమే కష్టపడి మేం చేసుకోవాలి, అడిగేదేంటి అని చెప్పేసి అలాంటి ఆలోచన విధానం ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కూడా వాళ్ళు ఏదో ఒక పని, వాళ్ళకి చేతనైన పని, ఉద్యోగాలు అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా చిన్న పని కావచ్చు, ఇట్లా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ రూపాయి అనేది వాళ్ళు సంపాదించుకుంటూ ఉంటారు. వాళ్ళు భర్త మీద కూడా ఆధారపడకూడదు అని గట్టిగా రూల్ అయితే పెట్టుకుంటారు. ఇంకా వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనంటే, వీరి మనసుకు ఏదైతే చెయ్యాలి అని అనిపిస్తే అదే చేస్తారు. ఎదుటివాళ్లు చెప్పింది ఏమాత్రం కూడా వినరు, విన్నట్లుగా ఉంటారు. కానీ వీరి మనసుకు ఏదైతే చెయ్యాలి అని చెప్పనిపిస్తుందో చివరికి అదే చేస్తారు. కాని ఒకళ్ళ మాటలు వినటము, ఒకళ్ళ మాట మీద ఆధారపడటము ఇలాంటి వసలు వీరికి ఉండవు. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ఎదుటివారి దగ్గర నుంచి గౌరవాన్ని కోరుకుంటారు. అంటే వీళ్లు ఎలాగైతే రెస్పెక్ట్ అయితే ఇస్తారో ఎదుటివారు కూడా వీళ్లకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని అనుకుంటారు. వీళ్లకు విలువ లేకపోయినా, వీళ్లకు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా అలాంటి చోట నిమిషం ఉండటానికి కూడా ఈ కర్కాటక రాశివారు ఏమాత్రం కూడా ఇష్టపడరు. వీరికి పక్కన వాళ్లకు సహాయం చేసే శక్తి కూడా చాలా ఉంటుందన్నమాట. ఎవరన్నా బాగా ఏదైనా బాధల్లో ఉన్నప్పుడు గాని, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు గాని వీరికేంటంటే చాలా వరకు కూడా ఈ కర్కాటక రాశివారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండబట్టి సహాయం చేయటానికి ముందుగా ఉంటారు. ఇక వీరికి ఈ స్త్రీ వల్ల అదృష్టం పట్టబోతోంది అని చెప్పేసేసి మనం చెప్పుకున్నాం కదండి. మరి ఈ సమయంలో అయితే మాత్రం కర్కాటక నిజంగానే ఈ స్త్రీ వల్ల విపరీతమైనటువంటి రాజయోగం అనేది పట్టబోతోంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ మరెవరో కాదండి, సాక్షాత్తు ఆ దుర్గా స్వరూపము. ఆ దుర్గాదేవే మీ మీద, మీ యొక్క కుటుంబం మీద, అలాగే మీకు మీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వటానికి, మీ జీవితాల్లో మీరు పడుతున్నటువంటి బాధల నుంచి సమాధానాన్ని ఇవ్వటానికి ఆ దుర్గాదేవి ముందుకొస్తుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఈ కర్కాటక రాశి వారిపైన పుష్కలంగా ఉంది. ఆ తల్లి యొక్క చల్లని చూపు అనేది మీ మీద పడింది కాబట్టి ఇప్పటినుంచి మీకు అఖండ రాజయోగం అనేది పడుతుంది. మీ జాతకమే మారబోతోంది, మీ యొక్క సూడే తిరగబోతోంది. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పటంలో ఏమాత్రం కూడా సందేహం అనేది లేదు. ఎందుకంటే దుర్గాదేవి స్వరూపం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదండి. ఆ తల్లి యొక్క ఆ యొక్క కరుణాకటాక్షం కోసం ఎంతమందో ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు భక్తి శ్రద్ధలతోటి. అలాంటిది ఆ తల్లికి అంటే మీరు గుర్తుండటము, మీ రాశి మీద ఆ తల్లి మీ యొక్క చల్లని చూపు మీ మీద పడటము, మీ ఇంటి మీద పడటం అంటే అది సామాన్యమైనటువంటి విషయమైతే కాదు. ఆ తల్లి మీ ఇంట్లో తిష్టవేసుకుని కూర్చుంటుంది. మీ ఇంటి లోపలికి ప్రవేశించాలని చెప్పి తను ఎదురుచూస్తూ ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఆ తల్లి ఏంటంటే రాత్రిపూట మీ ఇంటి చుట్టూ తానే తిరుగుతూ ఉంటుంది, మీ ఇంటి లోపల తిరుగుతూ ఉంటుంది. మీరు ఆ తల్లిని ఆహ్వానిస్తే ఆ తల్లి మీ ఇంట్లో తిష్టవేసుకుని మరీ కూర్చుంటుంది. మీకు వచ్చేటటువంటి చాలా సమస్యల నుంచి ఆ తల్లి చాలా తేలికగా మిమ్మల్ని బయటపడేస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ మీకు ఎన్నో, మీకు తెలియదు కానీ ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి ఆ తల్లి మిమ్మల్ని కాపాడిందండి. అంటే ఎంతకాలం నుంచో మీరు కాకపోతే ఏంటి మీకు ఈ సమస్యలు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కానీ మీకు కొంచెం గడ్డుకాలం నడుస్తున్నా కూడా ఆ తల్లి చాలా వరకు కూడా మిమ్మల్ని కాపాడుతూనే వస్తోంది. అలా ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో ప్రమాదాల నుంచి కూడా మిమ్మల్ని కాపాడింది. కాబట్టి ఆ తల్లిని మీ ఇంట్లోకి ఆహ్వానించటం కోసం మీరేం చేస్తారు అనంటే, ఏదైనా ఒక శుక్రవారం రోజు కానీ లేదా ఒక మంగళవారం రోజు కానీ, ఇలా లేకపోతే ఈ రెండు రోజులైనా పర్వాలేదండి, మీ ఇంటినంతా కూడా చక్కగా శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం అనేది మీరు చేసుకొని ఆ దుర్గామాతకు మీరు పూజ చెయ్యాలి. ఆ తల్లికి ఏదైనా మంగళవారం కానీ శుక్రవారం కానీ నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో, అంటే శుద్ధిగా ఉండాలండి. అంటే భార్యాభర్తలు కొంచెం బ్రహ్మచర్యం పాటించటము, ఆ రోజు నాన్ వెజ్ వండుకోకుండా ఉండటము, అలాగే నలుపు రంగు బట్టలు ధరించకుండా ఉండటము, ఆడవారేదైనా ఐదు రోజులు దూరంగా ఉండే సమయాల్లో ఇలాంటివి చెయ్యకూడదు. మీరు నియమనిష్టలతోటి చక్కగా ఆ తల్లికేంటంటే ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఆ తల్లి ముందల దీపం వెలిగించండి, చక్కగా ఒక కొబ్బరికాయని కొట్టుకోండి, కొట్టి ఆ తల్లికి చక్కగా నమస్కారం చేసేసి ఆ తల్లిని ఆహ్వానించండి. ఇలా మీరు ఇంట్లో దీపం గనక వెలిగిస్తే మీకు డబ్బు పరంగా ఎటువంటి లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఆ తల్లి యొక్క ఆశీర్వాదంతో కోటి జన్మల పుణ్యఫలితం అనేది మీకు లభిస్తుంది. ఆ తల్లికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు మీ శక్తికి తగ్గట్లుగా చెయ్యండి. తల్లి మీకు అది చెయ్యాలి ఇది చెయ్యాలి అని ఎప్పుడూ కూడా చెప్పదు. మీరేంటంటే భక్తి శ్రద్ధలతోటి ఆ తల్లికి నమస్కారం చేసుకుని పూజ చేసుకుని చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టుకోండి నియమనిష్టలతోటి. ఆ తల్లి అలా చేయటం వల్ల చాలా సంతోషపడుతుంది. పాలతో చేసినటువంటి పాయసం కానివ్వండి, ఇలాంటివి మీరు నైవేద్యంగా పెట్టండి. రెండు అరటి పండ్లు ఇలాంటివి మీరు నైవేద్యంగా పెడితే సరిపోతుంది. ఇలా చేయటం వలన మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలేదన్నా ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మీకు బాగా కలిసొస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు దుర్గాదేవిని ఇంట్లో పూజించండి. ఇలా చేయటం వలన ఆ తల్లి యొక్క ఆశీస్సులు మీపైన ఎప్పుడూ కూడా ఉంటాయి. ఆ తల్లి మిమ్మల్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టదు.
ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ఏంటంటే నరఘోష, నరదిష్టి, నరుల ఏడుపు, శత్రు సమస్యలు. అంటే వీరి ముందల ఏంటంటే చాలామంది మంచిగా నటిస్తూ వీరి వెనకల చాలా ఇబ్బందులు కలిగిస్తున్నారు. అది వీరికి తెలియట్లా. అలా కొంత కొన్ని కొన్ని తెలిసినా కూడా వీళ్ళేం చేయలేకపోతున్నారు. అలాంటి శత్రు సమస్యలు అవ్వచ్చు, ఏదన్నా అప్పుల సమస్యలు అవ్వచ్చు, అలాగే వీరిని చాలామంది కూడా అవమానిస్తూ ఉంటారు. అలాంటివి ఏదన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మేం మిమ్మల్ని ఎవరైతే అవమానించారో, ఎవరైతే మీకు నష్టాలు చేయాలని అనుకున్నారో వాళ్లే మీతో మంచిగా ఉండే అవకాశం అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది.
మీ యొక్క శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం అనేది మీకుంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ దుర్గాదేవి మీ చేత పూజ చేయించుకోవాలని ఆ తల్లి ఎదురుచూస్తుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం మీరు నెట్టేయొద్దు. మీకు కుదిరిన ఏదో ఒక్కరోజైనా సరే ఖచ్చితంగా ఇలా చేయండి. ఆ తల్లి ముందల అక్షింతలను కూడా పెట్టండి. అక్షింతల్ని పెట్టేసి ఆ అక్షింతలను ఆ తల్లి యొక్క ఆశీర్వాదంగా భావించి మీరు అక్షింతలు వేసుకోండి. అలా వేసుకోవటం వలన ఆ తల్లి యొక్క సంపూర్ణ ఆశీస్సులతో మీకున్నటువంటి అష్టదరిద్రాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకంతా మంచి జరుగుతుంది. మృత్యుదోషాలేదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. నిండు నూరేళ్ల ఆయుష్తో నూతన ఉత్తేజంతో చాలా చక్కగా మీరు మీ కుటుంబం అంతా కూడా వర్ధిల్లుతారు. కాబట్టి ఆ తల్లికి దీపధూప నైవేద్యాలతో పుష్పాలతో చక్కగా అలంకరించుకోండి. అలాగే ఆ తల్లికి పూజ చేసే రోజున తర్వాతైనా కానివ్వండి, గబక్కన మీరు ఎవ్వర్నీ ఒక మాట అనద్దు. అలా అనటం వల్లేంటంటే ఆ తల్లి యొక్క ఆగ్రహానికి గురవుతారు. తప్పులు డిసైడ్ చేయటానికి మనం మనుషులమండి. ఎవరు ఎలాంటిదన్నా చేయనివ్వండి, వాళ్ల కర్మ వాళ్లకే అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుడు క్షమించిన కర్మకాలం అనేది ఒకటుంటుంది కదా, అది క్షమించదు. ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళకి తగ్గ బుద్ధి చెప్పే తీరుతుంది. కాబట్టి మీరు గబక్కన ఎవ్వర్నీ కూడా ఏమీ అనకండి. మీరు నిదానంగా ఉండటమే మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలా చేయటం వల్ల చాలామంది కర్కాటక రాశివారిలో వివాహాలు ఆలస్యమై ఎదురుచూసేవాళ్లుంటారు. అలాంటి వారికి చక్కగా వివాహాలు జరుగుతాయి. వివాహమై సంతానం కోసం ఎదురుచూసేవాళ్లుంటారు. అలాంటి వారికి సంతానము కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడేవారికి ఉద్యోగాలు రావటము, ఉద్యోగాలు చేసేవారికి శాలరీస్ పెరగటము, మీ యొక్క వ్యాపారాల్లో మంచి కలుసుబాటనేది రావటము, విద్యార్థులకు చదువుల విషయంలో మంచిగా ఎదుగుదలనేది ఉండటము, ఇలా మీరు చేసే చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో కూడా అంతా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సమస్యలనేవి తొలగిపోతాయి. మీకు బాగా కలిసొస్తుంది. కర్కాటక రాశి వారి యొక్క రాశికి అధిపతి శని భగవానుడు. కాబట్టి మీరేం చేస్తారంటే, శని అంటే మనకేంటంటే శని భగవానుడు కాకి రూపంలో ఉంటూ ఉంటాడు. అంటే శనిదేవుడికి వాహనం కాకి. కాబట్టి మీరు కాకిని శని భగవానుడిగా మనసులో తలుచుకొని ప్రతిరోజూ కూడా తినేటటువంటి అన్నంలో తొలి ముద్దను చక్కగా కాకికి పెట్టండి. పెట్టటం వలన ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు కలిగి ఏదన్నా కాస్తో కూస్తో శనిదోషాలేదన్నా ఉన్నా కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. మీకేదన్నా డబ్బులు ఎవరన్నా మీకు పెండింగ్లో ఉండి ఇవ్వకపోయినా ఆ డబ్బు మీ చేతికి అందటము, మీకు సమస్యలనేవి తగ్గిపోవటము, ఇలా శనిదేవుడి అనుగ్రహం అనేది ఉంటే మాత్రం భలే బాగా కలిసొస్తుందండి. కాబట్టి ప్రతిరోజూ కూడా కాకికి తొలిముద్ద అన్నం అనేది పెట్టండి. కాకి ఎప్పుడన్నా వచ్చి ఇంటి ముందు వాలితే తోలకండి. అలాంటివి చేయటం వల్ల ఏంటంటే శనిదేవుడికి కొంచెం చికాకనేది కలుగుతూ ఉంటుంది.
ఇంకా మీరేదన్నా పనులు గనక మొదలుపెట్టాలి అని అనుకుంటే మీరు మంచి రోజు ఏదని చెప్పి ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటారు. మీరు సోమవారం రోజు కానీ లేదా గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ మీ యొక్క పనులనేవి మొదలుపెట్టుకోండి. ఆ రోజుల్లో గనక మీరు పనులు గనక మొదలు పెడితే మీకు మంచిగా కలిసి వస్తుంది, మంచి లాభాలనేవి చేకూరుతాయి, పనుల్లో ఎటువంటి అడ్డంకులు అనేవి లేకుండా ఉంటాయి. అలాగే మీరు పసుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. నలుపు రంగు బట్టలు ఎప్పుడన్నా ఒకరోజు తప్ప ఎక్కువ శాతం నలుపు అనేది వేసుకోవద్దు. మీకు బట్టల్లో బాగా కలిసొచ్చేటటువంటి రంగులేంటి అంటే పసుపు రంగు బాగా కలిసొస్తుంది. అలాగే ఆకుపచ్చ, ఎరుపు, నీలం కలరు, తెలుపు రంగు, అలాగే బ్లాక్ కూడా బానే ఉంటుంది. కాకపోతే అప్పుడప్పుడు వేసుకుంటా ఉండండి. ఈ రంగులు వేసుకోవటం వల్ల మీకు బాగా కలిసొచ్చే అవకాశం ఉంటుంది. ఇవి మీకు అదృష్ట రంగులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారైతే మాత్రం చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి? కర్కాటక రాశి వారికి ఈ సమయంలో జరిగేది ఏంటి, ఏ స్త్రీ వల్ల మీకు అదృష్టం పట్టబోతోంది ఏంటి, ఇదంతా కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది కర్కాటక రాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. దుర్గాదేవి మీద నిజంగా ఎవరికైతే భక్తి, శ్రద్ధ, నమ్మకం ఉంటాయో, ఆ తల్లి మీద నిజంగా ఎవరికైతే ప్రేమ ఉంటుందో అలాంటి వారు తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. దానివల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎప్పుడూ మీకుండి మీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మీ యొక్క కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు.